నాగలిని ఆయుధంగా ధరించి భగవాను బలరాముడు మన వ్యవసాయాన్ని ఏర్పాటు చేసింది బలరాముడే కాబట్టి వినాయక చవితి తర్వాత రెండు రోజులకు వచ్చే భాద్రపద శుద్ధ షష్ఠి రోజు మనము ఈ రైతు దినోత్సవం రైతు దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ప్రతిసారి తెలంగాణ ప్రభుత్వము, భారత ప్రభుత్వం కూడా దీన్ని రైతు దినోత్సవంగా జరపాలని bharatiya kisan sangh తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. వ్యవసాయం అంటే ఒక వృత్తి వృత్తి కాదు, మన సంస్కృతిగా దీన్ని భావిస్తూ మన రైతులు ఆనాటి నుండి ఈనాటి వరకు ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ప్రతి ఒక్కరికి అన్నం తినిపించాలనే ఉద్దేశంతో రైతు ఎన్నిసార్లు నష్టం వచ్చినా వ్యవసాయాన్ని వదిలేయకుండా చేసేవాడే రైతు. కాబట్టి మనం రైతులను గౌరవిస్తూ ఈ రైతు దినోత్సవాన్ని, బలరామ జయంతి రోజు రైతు దినోత్సవాన్ని జరుపుకోవాలని bharatiya kisan sangh తరఫున కోరుతా ఉన్నాం.
జై జవాన్, జై కిసాన్, భారత్ మాతా కీ జై.
ఈరోజు బలరామ జయంతి సందర్భంగా వినాయక చవితి దాటిన రెండో రోజు భాద్రపద శుద్ధ షష్ఠి రోజు వినాయక మన ఈ బలరామ భగవాన్ బలరామ జయంతి ఉంటుంది. ఈ రోజు నుంచి వారం రోజుల పాటు బలరామ జయంతి ఉత్సవాలు ప్రతి గ్రామ గ్రామాన మా bharatiya kisan sangh గ్రామ కమిటీలు, మండల కమిటీలు అందరూ ప్రతి గ్రామ గ్రామాన అందరు కలిసి ఈ జెండాలు ఎత్తి మన యొక్క కార్యక్రమాన్ని చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అట్లనే మన బలరాం భగవాన్ గారు ఆయన ఈ వ్యవసాయాన్ని ఆయన మొత్తము మన చేసింది ఆయనే కాబట్టి ఆయనకు మనము భూమి పూజ చేసి ఆయనకే మనము ఫస్ట్ ఏదైనా ఉంటే కొబ్బరికాయ కొట్టడమో లేకపోతే ఏదైనా మనం వ్యవసాయం స్టార్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఆయనకు మొక్కి స్టార్ట్ చేస్తే మనకు బరకత్ ఉంటుంది. ఖచ్చితంగా రైతులంతా బలరాం భగవాన్ జయంతి ఉత్సవం ఈరోజు అందరూ కూడా ఆయనను ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. అట్లనే ప్రతి గ్రామ గ్రామాన ఇంతకుముందు చెప్పాము, అందరు కలిసి అందరూ ఈ జెండాలు ఎత్తి ఈ జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకోవాలని చెప్పి bharatiya kisan sangh జిల్లా కమిటీ తరఫున మేము మా సంఘ సంస్థ సభ్యులందరినీ కోరుతున్నాము, రైతు సోదరులను కూడా కోరుతున్నాము. జై జవాన్,
జై కిసాన్,
జై కిసాన్, జై
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై జై.
జై.
ఈరోజు బలరాం జయంతి సందర్భంగా ఒక హలాయుధుడు, హలము అంటే నాగలి, ఒక హలాయుధుని కార్యక్రమము ఆయన ఆదిశేషుని అవతారంగా మనం పిలుచుకున్న బలరాముణ్ణి మన భూమి పుట్టిన తర్వాత భూమిలో పంటలు పండించడానికి మొదటి వ్యక్తి కాబట్టి మనం ఆయన ద్వారానే ఈ అన్నపూర్ణగా పిలిచే రైతులందరూ ఫస్ట్ స్టార్ట్ చేసింది బలరాముడు కాబట్టి బలరాముని జయంతిని ఘనంగా భారతదేశం అంతటా జరుపుకోవాలి. భారతదేశము మరియు తెలంగాణలో కూడా బలరాముని జయంతిని అధికారికంగా ప్రకటించాలని ప్రతి గవర్నమెంట్ ఏదైనా ఉన్నా వారు ప్రకటించాలని కోరుచున్నారు. అదేవిధంగా రైతులకు మేలు చేస్తాను అన్ని పార్టీలు కూడా కంకణం కట్టి రైతులే దేశానికి వెన్నెముక అంటారు, కానీ రైతులకు చేసింది ఏ పార్టీ కూడా సరిగా రైతులకు చేస్తలేదు. అదే bharatiya kisan sangh తరఫున మనం పోరాడే దాని గురించే పోరాడుతున్నాం. ఇప్పటికైనా ప్రతి గ్రామంలో bharatiya kisan sangh వెలిచి ప్రతి ప్రతి మళ్ళీ సంవత్సరం వరకు ఈ మన సిద్దిపేట జిల్లాలో ప్రతి గ్రామంలో బలరాముని గురించి కానీ రైతుల గురించి తెలిసి రైతులకు అందరికీ మంచి జరగటానికి ప్రయత్నం చేయడానికి మనం అందరం కూడా కట్టుబడి bharatiya kisan sangh విస్తరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నా. జై జవాన్, జై కిసాన్,
జై జవాన్, జై కిసాన్, భారత్ మాతాకి జై. ఈరోజు బలరామ జయంతి రోజున ఒక రైతులందరికీ ఒక ముఖ్య సూచనలు. ఈరోజు గవర్నమెంట్ కూడా సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు, డిమాండ్ కావచ్చు. ఒకటి ఏంటంటే, మీరు ఆచరణలో పెడుతున్న పబ్లిక్ రైతే రాజు రైతే రాజు అని చెప్పుకోవడానికి మీడియాకు పేపర్ల మీద ప్రకటనలు తప్పించి ఆచరణలోకి వచ్చే వరకు శూన్యం ఉన్నది. ఏ ప్రభుత్వమైనా రైతులకు మేలు చేసి వాళ్ళకి కావాల్సిన ఎరువులు కానీ, విత్తనాలు కానీ, పురుగు మందులు కానీ దీనిని వెను వెంటనే ఏవే ఏ ఏ టైంలో అవసరం ఉందో ఆ టైంలో అందించి ప్రభుత్వం కనువిప్పు కలిగించుకొని రైతులకు అందుబాటులో ఉండి ఏ టైంలో ఇవ్వాలనో ఆ టైంలో ఎరువులు కానీ ఇతరత్ర విత్తనాలు కానీ నువ్వు కాలమంతా అయిపోయినాక ఇచ్చేదానికి అది ప్రయోజనం ఉండదు. దయచేసి ముందు చూపుతో ఉండి గవర్నమెంట్లు ఈ రైతులను ఎత్తుకుంటున్నాం, మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని కాదు, కానీ ఆచరణలో పెట్టి చూపించిన వాడే నిజమైన ప్రభుత్వం. దానికి కట్టుబడి ఉండాలని ప్రభుత్వానికి bharatiya kisan sangh తరఫున హెచ్చరిస్తున్నాను. జై జవాన్, జై కిసాన్, జై కిసాన్.
జై జవాన్,
ఈరోజు బలరాం భగవాన్ జయంతి సందర్భంగా రైతులందరికీ తెలియజేయడం ఏమనగా, ప్రతి ఒక్క రైతు కూడా ప్రతి ఒక్క విలేజ్లో మన kisan sangh తరఫున బలరాం జయంతి జరుపుకోవాలని రైతులందరికీ కూడా తెలియజేయాలని, ఈ రైతు నాగలి బలరాముడు మనకు తీసుకొచ్చాడు. రైతు అంటేనే బలరాముని ద్వారా నాగలి తీసుకొచ్చాడు కాబట్టి ఇట్టి జయంతిని అందరూ కూడా రైతులందరూ విలేజ్లలో ఖచ్చితంగా జరుపుకోవాలని మన bharatiya kisan sangh తరఫున తెలియజేస్తున్నాను.
జై జవాన్,
జై జవాన్,
జై కిసాన్.
భారత్ మాతా కీ.
జై.
జై.
వ్యవసాయం అంటేనే ఒక పండుగలాగా జరుపుకునేటట్టు మనకు అన్ని వసతులు నేర్పినటువంటి బలరాం భగవాన్కి మనం ఈరోజు చాలా లోబడి ఉండాలి. అయితే ఆయన జయంతి రోజున మనము వ్యవసాయాన్ని పండగలాగా చేసుకునేటట్టుగా మనము అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. అలాగే రాజకీయ నాయకులు కూడా ఈ వ్యవసాయాన్ని మన బలరాము భగవాన్ జయంతిని అధికారికంగా ప్రకటించాలని చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు కూడా మా bharatiya kisan sangh సిద్దిపేట జిల్లా తరఫున డిమాండ్ చేస్తున్నాం.